Welcome అండి ప్రవీణ్ గారు ఫ్రమ్ వైజాగ్. సార్ నా వాయిస్ క్లియరా ప్రవీణ్ గారు?
క్లియర్ గా ఉందా సార్? నా వాయిస్ క్లియరా మీకు?
Clear sir. ఒకవేళ అవకాశం ఉంటే వీడియో ఆన్ చేసుకోండి పాసిబుల్ అయితే, otherwise no problem.
Video on చేస్తే నెట్ ప్రాబ్లం ఉంది సార్, అందుకే ఆన్ చేయలేదు.
No issue sir. Sir మీరు ఈ బయోసెలిక్ ప్రోడక్ట్ ని మీరు పర్సనల్ గా వాడుతున్నారు, అలాగే మీకు తెలిసి మీరు డీల్ చేసే చాలా మందికి ఈ ప్రొడక్ట్ ని ఇస్తున్నారు కదా?
అవును సార్.
అందులో భాగంగా రీసెంట్ గా మీరు నోటీస్ చేసిన ఆ రిజల్ట్స్ ఏంటనేది కొంచెం మన మిత్రుల మధ్యలో తెలియజేయగలరని.
ఓకే సార్, చెప్పచ్చా?
Yeah sure sir, welcome.
Three months or four months back నా క్లినిక్ కి ఒక thirty sixty eight years old man వచ్చారు.
ఓకే అండి.
ఆయన వచ్చిన కారణం ఏంటంటే ఆయనకి థర్టీ టూ ఇయర్స్ గా షుగర్ ఉన్నది. అయితే ఆయనకి షుగర్ కి సంబంధించి ప్రాబ్లం ఉన్నది, కంటిన్యూగా మెడిసిన్ వాడుతున్నారు. తర్వాత ఇన్సులిన్ లెవెల్కి వెళ్ళారు. ఇన్సులిన్ లెవెల్కి వెళ్ళిన తర్వాత కోవిడ్ టైంలో కొంచెం హార్ట్ ఇష్యూ కూడా వచ్చింది ఆయనకి.
ఓకే అండి.
హార్ట్ ఇష్యూ వస్తే యాంజియోగ్రామ్ చేసిన తర్వాత కార్డియాలజిస్ట్ ఏమన్నారంటే అట్ ప్రెసెంట్ స్టంట్ వేయడం కానీ బైపాస్ చేయడం కానీ చేసే పెద్ద సమస్య లేదు, కానీ హార్ట్ కి సంబంధించిన ఎకోస్ప్రిన్ అనే టాబ్లెట్స్ మాత్రం కంటిన్యూగా మీరు వాడాలని చెప్పారు. సరే, ఆయన అలాగే కంటిన్యూ చేస్తున్నారు. త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఆయన తన వెహికల్ నుంచి పడిపోయినప్పుడు కాలుకి చిన్న దెబ్బ తగిలింది. దానికి ఏంటంటే చిన్న దెబ్బే కదా అని చెప్పి లోకల్ గా ఉండే చిన్న క్లినిక్ లో ఎక్కడో డ్రెస్సింగ్ చేయించుకున్నారు. డ్రెస్సింగ్ చేయించుకున్న తర్వాత ఏంటంటే షుగర్ ఉన్నప్పుడు కాలుకి దెబ్బ తగలడం అనేది చాలా ప్రమాదకరం, అది మనకు తెలిసిందే. అయితే చేసిన డ్రెస్సింగ్ అవ్వలేదు, లేకపోతే షుగర్ ఎక్కువైందో తెలియదు, కానీ ఆ డ్రెస్సింగ్ చేసినా సరే అది కొంచెం బాగా ఆ పుండులా మారిపోయింది, బాగా గ్యాంగ్రీన్ కింద మారిపోయింది.
ఓకే.
ఆ అలాంటి టైంలో ఏంటంటే ఆ నన్ను అప్రోచ్ అయ్యేటప్పుడు ఒకరు చెప్పారనమాట ఇక్కడికి వెళ్ళండి అని చెప్తే నేను నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఆ బయోసెల్ గురించి చెప్పాను. చెప్తే అప్పటికే వాళ్ళు ప్యూర్ సెల్ అనే వేరే బయోసెలిక్స్ ప్రోడక్ట్ ఒక బాక్స్ అంటే ఒక ఫుల్ ప్యాకెట్ వాడారు.
వేరే స్టెమ్ సెల్ ప్రోడక్ట్.
ఆ వేరే స్టెమ్ సెల్ ప్రోడక్ట్ వాళ్ళకి ఎవరో ఇస్తే వాడారు కూడా.
ఓకే.
అయితే వాడిన తర్వాత ఏంటంటే ఏమండి మీరు ఇచ్చేది ఇదేనా అని నాకు వాళ్ళ మొబైల్లో ఫోటో చూపించారు. చూపించిన తర్వాత దానికి నేను ఇచ్చేదానికి చాలా డిఫరెన్స్ ఉందండి, ఇప్పుడు మీరు వాడేది ఏంటనేది ఆ మంచిది కాదు, ఇప్పుడు నేను ఇచ్చేది ఏంటనేది కంప్లీట్లీ అప్రూవ్డ్ అనేది నేను మీకు ఇస్తున్నానంటే, ఆహా మీరు ఇచ్చేది ఇదేనా, సరే మేము మాట్లాడుకుని వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత నన్ను కాంటాక్ట్ అవ్వలేదు.
ఓకే అండి.
ఇది జరిగిపోయిన తర్వాత ఒక వన్ మంత్ బ్యాక్ ఏమైందంటే వాళ్ళకి క్యూ వేరే స్టెమ్ సెల్ వాడడం వల్ల నమ్మకం పోయింది, ఇది తగ్గుతుంది అని ఎవరో ఇచ్చారు, నమ్మకం పోయింది. నేను చెప్పింది ఇదే అనుకొని వాళ్ళు ఏం చేశారు, ఇది కూడా అలాగే ఉంటుందని ఆలోచించి ఆపేసి వాళ్ళు ఇంగ్లీష్ ట్రీట్మెంట్ అనేది వెళ్ళారు. డ్రెస్సింగ్లు జరుగుతున్నాయి జరుగుతున్నాయి కంటిన్యూగా. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఆ వూండ్ అనేది బాగా పెద్దదైపోయి సెల్యులైటిస్ కింద మారిపోయింది.
ఓకే అండి.
అప్పుడు ప్లాస్టిక్ ఆర్థోపెడిక్స్ డాక్టర్ చూసేవాళ్ళు, ఏమంటే ఇది నా హయాంలో పోయింది, షుగర్ డాక్టర్ ఉంది కూడా ఇన్సులిన్ తప్ప వాళ్ళు చేయలేరు, మీరు ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమంటే దీనికి ఆ ముందు ప్లాస్టిక్ సర్జరీ చేయాలంటే అక్కడ డెబ్రైడ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది, అంటే డెడ్ స్కిన్ అంటే టాండాన్ అనేది ఎక్కడైతే పోయిందో అది తీయాలి అని చెప్పారు. సరేనండి అన్నప్పుడు వాళ్ళు కొంచెం తీసిన తర్వాత ఏమైందంటే షుగర్ తగ్గకపోవడం వల్ల ఆ వూండ్ అనేది మన కాలు పిక్క వరకు స్ప్రెడ్ అయిపోయింది. అది అంతవరకు కాలు పాదం దగ్గర ఉండేది కొంచెం పైకి స్ప్రెడ్ అయింది.
ఓకే.
స్ప్రెడ్ అయిన తర్వాత ఎవరైతే డాక్టర్ గారు చూసారో ఇది సెల్యులైటిస్ వల్ల ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది, డెబ్రైడ్మెంట్ ఇంకొంచెం పైకి చేశారు. అంటే డెబ్రైడ్మెంట్ అంటే లోపల ఎముక ఉంటుంది, ఎముక చుట్టూ మాంసం ఉంటుంటది, దానిపైన ఉన్న చర్మాన్ని తీస్తారు. అయితే అది పిక్క కింద భాగం వరకు తీశారు. ఇంకొక రెండు వారాలు అయ్యేసరికి తగ్గట్లేదని పిక్క అంటే ముడుకు కింద వరకు తీశారు.
అయ్యో.
అంటే ఎక్కడ చర్మం మాత్రమే తీశారు, లోపల ఎముక అవన్నీ ఉన్నాయి. ఇది కూడా జరిగింది. జరిగిన తర్వాత దసరాకి మరి ఆ పర్సన్ సంథింగ్ నాన్ వెజ్ తిన్నామో ఏం జరిగిందో తెలియదు, అది కాస్త ఇంకా పెద్దదైపోయి అతను కోమా స్టేజ్కి వెళ్ళిపోయారు. అప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే తొడ భాగం వరకు డెబ్రైడ్మెంట్ చేస్తారు. అంటే తొడ అంటే మన కాలు నడుం దగ్గర నుంచి ముడుకు వరకు సగ భాగం నుంచి కింద కాలు వరకు డెబ్రైడ్మెంట్ అంటే ఎముక ఉంటుంది, కన్ను ఉంటుంది, కానీ పైన చర్మం ఉండదు.
ఓకే.
ఇంతవరకు అయిన తర్వాత డైలీ డ్రెస్సింగ్లు చేస్తున్నారు. చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఎవరికో ఎంక్వైరీ చేసి మళ్ళీ నా నెంబరే ఇచ్చారు.
ఓకే.
ఇచ్చినప్పుడు వాళ్ళు అన్నారు ఏంటంటే ఆల్రెడీ మేము వెళ్ళామండి, ఆయన ఏదో ఇస్తున్నారు, అది పెద్దగా నమ్మకం లేదండి అంటే, అలా కాదండి మీరు చేస్తుంది తప్పు అని చెప్పి ఎవరైతే రెఫరెన్స్ ఇచ్చారో వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు రిక్వెస్ట్ చేశారనమాట, ఏంటంటే మేమేదో అంటే ముందు జరిగిన తప్పు ఇది ఒకటే అనుకున్నాము, ఇప్పుడు మా పర్సన్ తీసుకురాలేకపోతున్నాం, మీరు ఒకసారి హాస్పిటల్కి రండి అంటే సరే నేను వెళ్ళి విజిట్ చేశాను. వెళ్ళిన తర్వాత ఏంటంటే పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అని వాళ్ళకి అడిగారు. అంటే ఇప్పుడు ఒకటేనండి, ఇప్పుడు డాక్టర్స్ చెప్పిందంతా కూడా ఫస్ట్ మేము కొంచెం చర్మం తీస్తాము, కుడికాలు దగ్గర చర్మం తీసిన తర్వాత కొద్ది రోజులు షుగర్ కంట్రోల్ అయిన తర్వాత ఎడంకాలు చర్మం తీసి వేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తామని చెప్పారు.
ఓకే.
ఆ పరిస్థితి మారిపోయి ఏమైంది, షుగర్ ఎక్కువైపోవడం, సెల్యులైటిస్ కింద మారిపోవడం, తొడ వరకు తీస్తారు, తొడ వరకు చర్మం తీస్తారు.
ఓకే.
ఇప్పుడు జరిగింది ఇప్పుడు ఏంటి, ఎలాగైనా సరే కాలు తీసేయాలి, కాలు తీయకపోతే మనిషి ప్రమాదంలో వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ సెల్యులైటిస్ అంటే వేస్ట్ అనేది స్టెప్సిస్ అంటారు, ఆ స్టెప్సిస్ అనేది లంగ్స్ లోకి హార్ట్ లోకి స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే.
దీనివల్ల ఏమైందంటే హార్ట్ తాలూకా ఎజెక్షన్ ఫ్యాక్టర్ ఈఎఫ్ అనేది థర్టీ పడిపోయింది.
థర్టీ పడిపోవడం వల్ల ముగ్గురు సర్జన్స్ వచ్చి చూసి, ఏమండి ఇతనికి సర్జరీ చేసి కాల్ తీయాలంటే ఎనస్థీషియా ఇవ్వాలి, ఎనస్థీషియా ఇచ్చేటప్పుడు హార్ట్ ఆగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మేము చేయలేమంటే అప్పుడు ఆ హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యారు వాళ్ళు.
ఓకే
ఓకే అండి.
షిఫ్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు కూడా ఇంకో కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఇది మేము చేయలేమంటే చాలా హై రిస్క్ కేసు అని చెప్పారు. ఆ వాళ్ళు కూడా అలా అన్న తర్వాత అప్పుడు నన్ను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత ఏం చేద్దామని అంటే ఏం చేయాలో మాకు తెలియట్లేదండి, ఇక్కడ మనిషిని వదులుకోవాలా కాళ్ళు వదులుకోవాలా అనే పరిస్థితిలో వచ్చింది, కాళ్ళు కొన్ని తీసేద్దాం అనుకుంటే హార్ట్ సపోర్ట్ చేయట్లేదు అన్నారు. సరే ఇప్పుడైనా ఛాన్స్ ఇస్తే నేను చేస్తానని చెప్పి నేనేంటంటే రోజుకి అంటే ఆ వాళ్ళు ఎలా అయినా చెయ్యండి సర్వైవ్ చేయండి అన్నారు. సరే నేనే డెసిషన్ తీసుకొని మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, రోజుకి మూడు శాచెట్లు ఇచ్చారు.
ఓకే
ఓకే.
అప్పటి వరకు ఆ ఉదయం ఫాస్టింగ్ తో చూసినప్పుడు two eighty two ninety sugar ఉండేది, అలాగే హార్ట్ పంపింగ్ అనేది థర్టీ ఉండేది. తర్వాత ఏమైంది, ఎప్పుడైతే మూడు శాచెట్లు ఇవ్వడం మొదలు పెట్టామో ఎక్కడ వరకు అయితే డెబ్రైట్మెంట్ చేశారో అదంతా గ్రీన్ కలర్ పస్లాగా ఉంటున్నది కాస్త రెడ్డిష్ అవడం మొదలు పెట్టింది.
ఓకే
ఓకే.
ఎప్పుడైతే రెడ్డిష్ అయిందో డాక్టర్స్ ఏం చెప్పారు, ఇది బ్లాక్ అయిపోతే తీయాలి కానీ బ్లాక్ అవ్వట్లేదు, అలాగని రెడ్ అవ్వట్లేదు, ఆ గ్రీన్ ఒక పస కట్టేసినట్టుంది, పస పోవాలన్నారు. మూడో రోజుకి రెడ్డిష్ అవడం మొదలు పెట్టింది.
ఓకే
ఓకే.
అలా రోజు వాళ్ళకి ఏం చెప్పానంటే అతను ఫుడ్ తిన్నా తినకపోయినా మూడు శాచెట్లు ఖచ్చితంగా ఇవ్వాలి, అవసరమైతే ఇంకో శాచెట్ పెంచుతానని టూ డేస్కి ఒకసారి వెళ్ళి నేను చూస్తూ నేను ఇస్తున్నా, డ్రెస్సింగ్ చేసేటప్పుడల్లా చూస్తున్నా.
ఓకే.
కరెక్ట్ గా ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ అయ్యేసరికి ఏమైందంటే కాలంతా బాగా రెడ్గా అయింది.
ఓకే.
ఇప్పుడు డాక్టర్స్ ఏం చెప్పింది కానీ ఎజెక్షన్ ఫ్యాక్టర్ అనేది పెరగాలి, అంతవరకు చేయలేమంటే నేనేం చెప్పానంటే సరే అండి ఇప్పటికే పది రోజులు అయింది, పది రోజులు చేస్తున్నాము, ఎజెక్షన్ ఫ్యాక్టర్ ఎంత ఉంది ఇంకొకసారి చెక్ చేయండి అంటే టూ డీ ఎకో చేశారు.
ఓకే.
టూ డీ ఎకో చేసిన పన్నెండో రోజుకి ఫార్టీ ఎయిట్కి వెళ్ళింది ఎజెక్షన్ ఫ్యాక్టర్.
ఓకే.
అంటే థర్టీ ఉండదు ఫార్టీ ఎయిట్ పర్సెంట్కి వెళ్ళింది. వెంటనే డాక్టర్స్ ఏమన్నారు, ఈ టైంలో వెంటనే చేసేద్దామని చెప్పి యాంపిటేషన్ చేసి ఆ తొడ వరకు తీసారు.
ఓకే.
ఓకే.
తీసినా నేను ఏం చెప్పానంటే ఏమిటి తీసారు కానీ మనిషిని సర్వైవ్ చేయాలి కాబట్టి ఆ త్రీ శాచెట్స్ కంటిన్యూ చేయమని నేను చెప్పాను. ఇదంతా జరగడానికి ఒక వన్ మంత్ పట్టింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆ పర్సన్ తాలూకు పరిస్థితి ఏంటంటే ముప్పై రెండు సంవత్సరాలుగా తీసుకుంటే ఇన్సులిన్ ఆపేసి ఉదయం ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్ వేయండి, అంతవరకు అక్కర్లేదు నేను చెప్పాను డాక్టర్. అంటే ఆయనకి తినక ముందు చెక్ చేస్తే నైన్టీ ఉంటుంది, తిన్న తర్వాత చెక్ చేస్తే వన్ సిక్స్టీ వన్ ఎయిటీ వస్తుంది షుగర్ అంతే. సో ఇన్సులిన్ ఆపేయండి, టాబ్లెట్ ఒకటి వేయండి అని చెప్పారు. హార్ట్ కి సంబంధించిన ఎకోస్ప్రిన్ ఆపేయండి, ఇప్పుడు ఎజెక్షన్ ఫ్యాక్టర్ ఫార్టీ పర్సెంట్ వెళ్ళింది బాగుందని చెప్పారు.
ఓకే.
ఓకే.
ప్లస్ సర్జరీ చేసుకున్న వాస్కులర్ సర్జన్ ఏం చెప్పారంటే ఇక్కడ స్టంప్ దగ్గర మేము కట్ చేసామండి, అది ఎయిటీ పర్సెంట్ స్టిచెస్ వేసి ట్వంటీ పర్సెంట్ ఏమైనా వేస్ట్ వస్తే దాన్ని వేస్ట్ డ్రైన్ చేసిన తర్వాత రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ స్టిచ్ చేద్దామని చెప్పారు. కానీ ఎవ్రీ వీక్ వాస్కులర్ సర్జన్ ఆ పేషెంట్ చూస్తున్నారు. ఏం చెప్పారంటే ఆ ట్వంటీ పర్సెంట్ కూడా నేను స్టిచ్ చేయకుండానే హీల్ అయిపోతుంది, వేస్టేజ్ ఏమీ రావట్లేదు, మానిపోయిన తర్వాత ఆర్టిఫిషియల్ లింబ్ పెట్టి తీసుకోండి అని చెప్తారట.
ఓకే ఓకే
ఇది అంటే నేను చూసింది షుగర్ గురించి, కానీ షుగర్ కంట్రోల్ అయింది, టాబ్లెట్ లెవెల్కి వచ్చింది, సెల్యులైటిస్ పోయింది, హార్ట్ పంపింగ్ డెవలప్ అయింది, బాడీ అంతా కూడా ఏ టెస్ట్ చేసినా, లివర్ ఫంక్షన్ చేసినా, కిడ్నీ ఫంక్షన్ చేసినా అంతా బాగా సెట్ అయింది. ఇది మన ప్రొడక్ట్ లో ఉండే దమ్మని నేను చాలా బలంగా నమ్మి అందరికీ సజెస్ట్ చేస్తాను.
ఓకే ఓకే ఆయన ఇన్ టైమ్ లో గనక యాక్సెప్ట్ చేసి ఉంటే ఇంకా కాల్ తీయాల్సిన అవసరం ఉండకపోయి ఉండేదేమో కదా.
ఇప్పుడు కాలు పోయినా మనిషి బతికారు.
అదే అదేనండి.
అది
సో ఇన్ టైం డెసిషన్ తీసుకుని ఉంటే పాపం ఒక ఆర్గాన్ కూడా ఉండేది.
అంతే సార్.
ఓకే సార్, గ్రేట్ అండి ప్రవీణ్ గారు.
Thank you
thank you thank you sir. మీరు ఏం చేస్తుంటారు సార్ ప్రవీణ్ గారు బేసికల్ గా?
నేను కార్పొరేట్ హాస్పిటల్, ఒక క్యాన్సర్ హాస్పిటల్లోని కార్డియాలజీ డిపార్ట్మెంట్ లో వర్క్ చేశాను. అక్కడ సిస్టమ్ తర్వాత ఆల్టర్నేటివ్ థెరపీ నేర్చుకుని నేనే ఓన్ గా క్లినిక్ పెట్టుకున్నాను సార్ విశాఖపట్నంలో.
రైట్ సార్, రైట్ అండి. Thank you అండి ప్రవీణ్ గారు, thank you very much. ఇంకా మీరు ఎంతమందికి ఇచ్చి ఉంటారు సార్ ఈ ప్రోడక్ట్, ఎంతమందికి సజెస్ట్ చేసి ఉంటారు?
ఇప్పటికి అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ సజెస్ట్ చేశాను.
ఓకే
ఓకే.
రిజల్ట్ వచ్చింది. ఒక షుగర్ పేషెంట్ కి ఇచ్చాను, ఎప్పటి నుంచో షుగర్ ఉంది. ఒక three days back sugar check చేస్తే ఇన్సులిన్ డోసేజ్ అనేది ట్వంటీ ట్వంటీ ఉండేది. ఈ రోజు ఒక టూ డేస్ బ్యాక్ చెక్ చేస్తే morning eight points, evening twelve points ఇమ్మని చెప్పారంట డాక్టర్ గారు. వన్ మంత్ అయింది ఆవిడకి ఇచ్చి.
Okay sir, okay.
ఆ రిపోర్ట్స్ నేను త్వరలో మీకు షేర్ చేస్తాను.
Okay sir, okay sir, thank you అండి. సో ఓవరాల్ గా మీరు ఇచ్చే వాళ్ళందరిలో కూడా ఏంటి సార్ ఫీడ్బ్యాక్? ఓవరాల్ గా మీరు నలభై మందికి ఇచ్చారు కదా, ఈ నలభై మందిలో ఎంత percentage people happy Biocellix వాడిన తర్వాత?
ఎంత
ఫార్టీ మెంబర్స్ హ్యాపీ అయితే ఒక కొంతమంది పర్సన్స్ కి ఏంటంటే వన్ వీక్ లో రిజల్ట్ వస్తుంది, కొంతమందికి త్రీ డేస్ వస్తుంది, కొంతమందికి టూ వీక్స్ పడుతుంది. రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
Okay great sir, great.
అంటే ఎవరికి నేను చెప్పినా ఒకటే చెప్తున్నాను, మీకు ఇది పని చేయాలంటే వాటర్ కంటెంట్ తాగాలి. మీరు ఎంత వాటర్ తాగితే అంత వేగంగా పనిచేస్తారు. నేను వాటర్ తాగను, లైఫ్ స్టైల్ మార్చుకోనంటే ఇది కూడా స్లోగా పనిచేస్తుంది. మీ లైఫ్ స్టైల్ మార్చుకొని ఇంకా వేగంగా పనిచేస్తుంది చెప్తున్నాను.
Great sir, great. Thank you అండి ప్రవీణ్ గారు.
Okay sir, thank you.
Thank you
thank you very much.